లక్ష్మి, ఈరోజు ఏం కర్రీ మనది?
ఇవాళ మటన్ తీసుకొచ్చిన.
ఓకే.
నేనైతే ఇగో మటన్ కర్రీ చేస్తున్నా. అందులో కావాల్సినవి అన్నీ చెప్తా చూడు నువ్వే.
సరే.
ఇగో మటన్ని మంచిగా ఉప్పేసుకొని నువ్వు ఇదేంది నిమ్మకాయ పిండుకొని శుభ్రంగా వేసుకున్నా.
ఓకే.
ఈ మంచిగా పిండేసుకొని అందులో వేసేసుకోవాలి.
ఓకే.
పచ్చి వాసన పోవాలి కదా, అవి కొద్ది వాటర్ మంచిగా వచ్చేటట్టుగా కలుపుకోవాలి. కొద్దిగా బండ పువ్వు,
బండ పువ్వు అది.
బండ పువ్వు, ఇగో దాల్చిన చెక్క, లవంగాలు ఎక్కువ ఘాటొద్దు కదా అందుకే స్టార్ పువ్వు ఎక్కువ వేసుకోవద్దు, ఇది కూడా గ్యాస్ 3 వేసుకుంటున్నా. తర్వాత పచ్చిమిరపకాయలు. దగ్గర కొత్తగా ఇట్లా వైరస్ వస్తుంది అంటున్నారు కదా, చికెన్ బంద్ చేయాలని అంటున్నారు.
అవును.
అందుకనే చికెన్ బంద్ చేసి ఇక చికెన్ ఎందుకు అని చెప్పేసి
అయినా నాన్ వెజ్ తినక ఒక 10 రోజులు అయిపోతుంది కదా. 10 రోజులు అవుతుంది నాన్ వెజ్ తినకైతే. ఈరోజు మటన్ తెచ్చింది.
మటన్ తీసుకొచ్చినారు కదా. పచ్చిమిర్చి వేసి కొద్దిగా దాన్ని చింతపండు అవి, ఆనియన్ పేస్ట్.
ఆనియన్ పేస్టా అంటే
ఆనియన్ పేస్ట్ అంటే ఉల్లిగడ్డ పేస్ట్.
పేస్ట్ పట్టినావా, మిక్సీ పట్టుకున్నావా?
కూర టేస్ట్గా అవుతుంది.
పేస్ట్ పడితేనా?
అవును.
ఇవాళ ఇంకొక సీక్రెట్ కూడా ఉందండి.
ఏంటి?
ఇవాళ మా ఆయన టెంపుల్కి వెళ్ళాడు పాపము. నాన్ వెజ్ 10 రోజుల నుంచి లేదు ఒకటి. ఆయన పాపం మంగళవారం మంగళవారం తిననే తినడు.
మేం కాదు పొద్దు
మేమిద్దరం గురించి తెచ్చుకో అద్దు అని నేను అన్నాను. ఆయన కూడా పాపం పిల్లగాడు నువ్వు ఉన్నావు కదా తీసుకొచ్చుకోండి అని చెప్పేసి అన్నాడు. ఎంత మంచివాడు మా ఆయన. ఇట్లాంటి భర్త ఇంకెవరికైనా దొరుకుతారా?
పర్వాలేదు, పొద్దున్న తింటలే, ఇప్పుడు తినకపోతే ఏం, పొద్దున్న తింటా.
ఎంతైనా కానీ మనం ముగ్గురం తిన్నది ఒకే తీరు ఉంటుంది. మేమిద్దరం తింటే కూడా ఎట్లా అనిపిస్తుంది నువ్వు లేనిది.
ఏం పర్వాలేదు, పెరుగు తెచ్చుకున్నాను నేనైతే ఈ పూటకి, పెరుగుతో అడ్జస్ట్ అవుతా, నో ప్రాబ్లం.
ఆనియన్ వేసుకున్నాక కొద్దిగా ఉడకనివ్వాలి. ఈ ఆనియన్ కూడా వేయించిన నూనెలా వేయించినాక కొద్దిగా అది కొద్ది దగ్గరికి వచ్చిందనుకో మిగతా అన్నీ వేయచ్చు. కొద్ది మేము సోయా కోయడానికి వెళ్ళాం. ఆ పని మీకు చూపిద్దామని అనుకున్నాం. ఒకటే పెట్టినాం, మిగతా పెట్టుకుందాం అనుకున్నాం. కానీ అక్కడ సిగ్నల్ ఎక్కువ.
సోయ కాదు అది, శనగ.
శనగ కోయడానికి పోయినాం.
శనగ చేనుల.
ఫస్ట్ టైం మేము అది శనగ కోయడానికి పోయినాం. పాపం మా ఆయన మాత్రం మస్తు చేసిండు, అందరికంటే ఫుల్ చేసిండు. ఆయన దేశంలోనే కష్టపడుతుండంటే పాపం మా కోసం ఇండియాకి వచ్చి కూడా ఫుల్ కష్టపడుతున్నాడు. ఉడికిందంటే కూర కాదు. దీంట్లో టమాటాలు వేసుకోవాలి.
ఎన్ని టమాటాలు అవి?
ఒకటే ఒకటే ఉల్లిగడ్డ ఆనియన్ పేస్ట్ వేసినాం కాబట్టి ఒక టమాటా వేసుకోవాలి.
ఒకటేనా? ఏమైంది, మెత్తగా అయిందా రైసు?
ఏ లేదు, అంతగా మిగతా ఏం కాదు.
మేమైతే రేషన్ బియ్యమే తింటాము, కాకపోతే కొంచెం మెత్తగా అవుతుంది అన్నం, అంతే కదా. రేషన్ బియ్యమే తింటాం మేమైతే.
రేషనే మంచిది సన్నదానికంటే. అల్లం ఎల్లిగడ్డ వేయాలి.
అల్లం వెల్లుల్లి పేస్టా?
తెలుగు భాష మాట్లాడుతాను. పసుపు, కారం, ఇది దగ్గరికి వస్తూ ఉంటుంది కదా ఆనియన్ మొత్తము, కూర చిక్కగా అవుతుంది, కూర టేస్ట్గా అవుతుంది. అన్నీ వేసినాం కదా.
పచ్చిమిరపకాయలు ఏంది కట్ చేయలేదు మరి, అట్లనే ఇష్టం.
ఇలాగే వేయాలి. పచ్చిమిరపకాయలు కట్ చేసి చిన్నోడికి కొద్దిగా వచ్చినప్పుడు ఘాటు మమ్మీ కారం అంటున్నాడు. ఇలా వేస్తే కొద్దిగా తీసి పక్కకు కూడా వేసేయచ్చు అని ఇట్లా వేస్తే కూడా కూర మంచిగానే అవుతాయి. అసలు తెలిస్తే ఇట్లాగానే వేయాలి అసలు. చూసారా ఆనియన్స్ అట్లా వేయించి పేస్ట్ బట్టి వేసినందుకు ఎంత సూపర్ వాసన వస్తుందో. ఈ కూర కూడా కలర్ఫుల్గా ఎంత మంచి కనబడుతుందో చూడండి. అచ్చం బిర్యానీ అది ఏంది మనం దావత్లో వేసుకుంటాం చూడు, అలాగే. ఇందులో మసాలాలలో ధనియాలు, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, మళ్ళీ నువ్వులు వేయలేదు, కొద్దిగా వేసిన మిడిల్గా,
ఓకే, అవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నావా?
కుడక కుడక ఇవన్నీ వేసి ఇక వాటర్ పోసేసి ఉడకబెట్టడమే.
అవునా? అంటే దానికి మూత పెట్టేస్తావా? ఇది కుక్కర్ది ఎన్ని విజిల్స్ రావాలి?
మూత పెట్టేస్తా ఇక. 3ని
3 విజిల్సా?
3 విజిల్లకే అయిపోతుంది కూర, మెత్తగా మంచిగా అవుతుంది. వాటర్ ఎక్కువ పోసుకోవద్దు, ఇవి కొన్నే పోసుకోవాలి. ఇన్ని 3 కదా.
ఒక 2 గ్లాసులు అట్లా.
మూత పెట్టేసా. 3 విజిల్ వచ్చేసిందంటే మన కర్రీ రెడీ. లాస్ట్ మూమెంట్లో కొత్తిమీర చల్లుకుంటే, పుదీనా కొత్తిమీర చల్లుకుంటే అయిపోయినట్టే.
ఇప్పుడు ఎంత టైం పడుతుంది 3 విజిల్స్కు? ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందా? 20 మినిట్స్ పడుతుందా?
ఒక హాఫ్ అన్ అవర్ కొద్దిగా పైననే అవుతుంది.
అవునా?
ఎంత మంచిగా ఉడికిందో.
రెడీ అయిపోయిందా కర్రీ?
అయింది.
మటన్ కర్రీ చూస్తే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కానీ ఈరోజు నేను తినద్దు, మీరే తినండి. నేను మార్నింగ్ తింటా.
సరే, ఓకే.